నెల్లూరులో మాల్ వద్ద ప్రధాన రహదారిపై రెండు మీటర్ల మేర అడ్డగోలుగా నో పార్కింగ్ బోర్డులు ఏర్పాటు చేశారు. మాల్ యాజమాన్యం అడ్డగోలుగా రోడ్డుపై నియంత్రణతో రొట్టెల పండుగకు వేలాదిగా నెల్లూరుకు తరలి వస్తున్న యాత్రికులకు ట్రాఫిక్ చిక్కులు చుక్కలు చూపిస్తున్నాయి. రోడ్డు వైపున నో పార్కింగ్ జోన్లో వాహనం పార్కు చేస్తేనే భారీగా చలానాలు విధించే పోలీసులు రోడ్డుకి అడ్డంగా రెండు మీటర్లు ఆక్రమించి తాడు కట్టిన మాల్ యాజమాన్యానికి ఎందుకు పెనాల్టీ విధించరు? ఇటు పోలీసులు కానీ, నెల్లూరు నగరపాలక సంస్థ కానీ, ఆర్అండ్బి వారు కానీ ఎవరు ఇటువైపు కన్నెత్తి కూడా చూడటం లేదు.
నెల్లూరు నగరంలో రొట్టెల పండుగ ఘనంగా జరుగుతోంది. నెల్లూరు నగరానికి ఇతర ప్రాంతాల నుంచి లక్షలాదిగా యాత్రికులు వస్తున్నారు. ఈ సందర్భంలో నగరానికి వచ్చే యాత్రికులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూడవలసిన బాధ్యత ఇటు పోలీసు, అటు ఇతర యంత్రాంగంపై ఉంది. ఇదే క్రమంలో యాత్రికులతో పాటు వేలాదిగా వాహనాలు నెల్లూరుకు వస్తున్నాయి. ఈ క్రమంలో ప్రధాన రహదారుల వెంట వాహనదారులకు ఎటువంటి ట్రాఫిక్ కష్టాలు లేకుండా చూడవలసిన బాధ్యత పోలీసు వారిపై ఉంది. ఇదే క్రమంలో నెల్లూరు నగరంలోని ప్రధాన రహదారిపై శబరి శ్రీరామ క్షేత్రం పక్కనే ఉన్న ఓ మాల్ యాజమాన్యం చేసిన పనికి వాహనదారులు తీవ్ర కష్టాలు ఎదుర్కొంటున్నారు. ఫుట్పాత్ను ఆక్రమించడమే కాకుండా రోడ్డును రెండు మీటర్లు ఆక్రమించి పోలీసులు స్టిక్కర్లు వేసిన నో పార్కింగ్ బోర్డులు ఉంచి తాడు కట్టేయటం వల్ల రోడ్డుకు ఇరుకుగా మారి ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడి వాహనదారులు నరకం చూస్తున్నారు. ఎప్పటికైనా పోలీసులు స్పందించి మాల్ యాజమాన్యం రోడ్డుపై అడ్డంగా ఏర్పాటు చేసిన ఈ బోర్డులు తొలగించి వాహనదారుల ట్రాఫిక్ కష్టాలు తీర్చాలని ప్రజలు కోరుతున్నారు.